హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా pm kisan ఇరవై ఒక్క విడత డబ్బులను దసరా కానుకగా విడుదల చేయబోతున్నారు. మీకు ఈ రెండు వేల రూపాయలు రావాలంటే మీరు ఈ పనులు చేయవలసి ఉంటుంది. సో ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో pm kisan ఇరవై ఒక్క విడత గురించి పూర్తి సమాచారం చెప్పబోతున్నాను. ఇప్పటికే ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది అని వార్తలు వస్తున్నాయి. దసరా కానుకగా మోడీ గారు రైతులకు ఇరవై ఒక్క విడత డబ్బులను విడుదల చేయబోతున్నారని పత్రికల్లో, న్యూస్ ఛానల్స్లో కూడా చెబుతున్నారు. అంటే అక్టోబర్ ఒకటి నుండి మూడు మధ్యలో రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున జమ అయ్యే అవకాశం ఉంది. సో ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేయించుకున్నారో వారికే డబ్బులు వస్తాయని, ఇంకా కొంత రైతులు తమ డాక్యుమెంట్స్, భూమి సంబంధిత వెరిఫికేషన్స్ అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా పూర్తి చేయించుకోవాలి. లేకపోతే మీరు నిజంగా రైతులే అని నిరూపించలేరని ప్రభుత్వం చెబుతుంది. మీ ఆధార్ కార్డు, భూమి రికార్డులు లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే వెరిఫికేషన్స్ సక్సెస్ అవుతుంది. చాలామంది ఈ పనులు చేయకపోవడంతో ఇప్పటి వరకు డబ్బులు రాలేదు. కాబట్టి వెంటనే పూర్తి చేసుకోవాలి. రైతుల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని పండుగ సీజన్లో ప్రభుత్వం ఈ సహాయం అందిస్తుంది. సో రైతులందరూ అన్నీ కరెక్ట్గా లింక్ అయ్యాయా లేదనేది చూసుకోండి. ఇరవై ఒక్క విడత డబ్బులను అక్టోబర్ నెలలోనే విడుదల చేసే అవకాశం ఉంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.